హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఒక రైస్ ఐటెం చూపిస్తాను, సాంబార్ బాతు. మనం ప్రతిరోజు evening కొంచెం వంట చేసుకోవడానికి బద్దకిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొంచెం ఈ కూర ముక్కలన్నీ పప్పు బియ్యం కలిపి అన్నీ పడతాయి మనకి, ఫైబరు, ప్రోటీను, కార్బోహైడ్రేట్స్ అన్నీ పడతాయి. దాంతో అన్నీ కూరగాయలు కలిపి ఒక సాంబార్ బాత్ రైస్ ఐటెం చెప్తాను. అది అందరికీ తెలిసే ఉంటుంది, కొంచెం నేను సింపుల్ మెథడ్లో చూపిస్తాను. ఇవి సాంబార్ బాత్కి కావాల్సిన పదార్థాలు. ఈ సైజు కాఫీ తాగుతాను చూడండి, ఆ గ్లాస్ సైజు సింగిల్ పాలిష్ బియ్యం వాడతానండి నేను ఇవి. తర్వాత ఎర్ర కందిపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. అంటే ఈ గ్లాసులో సగానికి ఎర్ర కందిపప్పు. వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి మనం, కాకపోతే ఏంటంటే బీట్రూటు, వంకాయ అలా తప్పితే మిగతా వేసుకోవచ్చు. ఇది బీన్స్, బంగాళదుంప, బఠానీ, టమోటా, క్యాప్సికము, క్యారెట్, ఒక చిన్న చిలకడ దుంప ప్లస్ పచ్చిమిర్చి. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. దీంట్లో ఎర్ర కందిపప్పు గిన్నెలో అలాగే బియ్యం వేసుకుని ఒకసారి బాగా 2-3 సార్లు బాగా కడగాలి. ఒక గ్లాసుకి 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇందాక బియ్యం తీసుకున్న గ్లాస్తో 3 గ్లాసులు వాటరు, అలాగే కందిపప్పు తీసుకున్న గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. మనకి సాంబార్ బాత్ లూజ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ క్వాంటిటీ పెంచుకోవచ్చండి. ఇప్పుడు తరిగి పెట్టిన కూర ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చిలకడ దుంప ముక్కలు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొంచెం తురుముకున్న అల్లం కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసి కుక్కర్లో పెట్టుకుని 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. లోపు మనం దీంట్లో పోపు రెడీ చేసుకుందాము. బాండి పెట్టి కొంచెం నెయ్యి వేసి, నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు వేయాలండి. ముందుగా జీడిపప్పు వేయించి పక్కకు తీసుకోవాలి. జీడిపప్పు వేయించి పక్కన తీసాను. ఇవి 1 టేబుల్ స్పూను మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ ఒక టీ స్పూన్ చొప్పున తీసుకోండి. పంటి కింద తగలాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ మళ్ళీ వేయించుకోవాలి. చిన్న మిరపకాయ తుంపు, ఎండుమిర్చి తుంపు ఒకటి వేసుకోవాలి. తిరగమాత వేగిపోయిందండి. దాంట్లో కొంచెం కరివేపాకు, ఇంగువ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ బాగా ఉడికిపోయిందండి. నేను ఇందాక చెప్పడం మర్చిపోయానండి, మనం కూరలు తరుక్కున్నప్పుడే ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు రసం, చింతపండు నానబెట్టుకుని రసం తీసి పోసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి.
తర్వాత ఈ స్పూన్తో 3 స్పూన్లు సాంబార్ పౌడర్ వేసుకోవాలండి. నేను మామూలుగా అయితే ఇంట్లో చేసింది వేస్తాను, అయిపోయింది, అందుకని బయట కొనుక్కొచ్చి వేసాను. మొత్తం బాగా కలుపుకోవాలండి. మీకు కనుక కొంచెం లూజ్గా రావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకుని మళ్ళీ కాసేపు స్టవ్ మీద ఉంచాలండి. ఇప్పుడు ఉప్పు అది వేసాం కాబట్టి కొంచెం ఆ పచ్చి వాసన పోయే వరకు స్టవ్ మీద ఉంచాలి. ఇందాక మనం పోపు పెట్టుకున్నాం కదా జీడిపప్పుతో సహా, ఆ తిరగమాతంతా దీంట్లో వేసేసేయాలి. బాగా కలుపుకోవాలండి, అడుగు నుంచి బాగా శుభ్రంగా కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సాంబార్ బాత్ రెడీ అండి. దీని మీద చక్కగా కొంచెం బూందీ వేసుకొని తింటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. Thank you అండి.